ఈ వీడియోలో నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడట్లేదు, ఎవరిని బాధ పెట్టాలి, వాళ్ళ మనోభావాలు దెబ్బతీయాలనేది మాత్రం నా ఉద్దేశం కాదు. ఈ వీడియో ఎంటర్టైన్మెంట్ పర్పస్ కోసం అయితే కాదు, ఇది పబ్లిక్ అవేర్నెస్ కోసం. ఎంటర్టైన్మెంట్ కోసం ఈ వీడియో చూస్తుంటే దయచేసి స్కిప్ చేయండి, లేదు పబ్లిక్ అవేర్నెస్ కోసం చూస్తానంటే ఈ వీడియో నీకోసమే. రీసెంట్గా మనం చాలా న్యూస్లు చూస్తుంటాం, ఎవ్రీడే చూస్తుంటాం, కానీ ఆ న్యూస్ని మనం స్కిప్ చేస్తాం. కానీ ఆ న్యూస్ల వెనక ఉన్న చీకటి బాధలు, పెడబొబ్బులు, ఏడుపులు, వాళ్ళ క్షోభలు, వాళ్ళ ఫ్యామిలీస్కి జరిగే డ్యామేజ్ మనలో చాలామందికి తెలియదు. రీసెంట్గా నేను 3 ఇన్సిడెంట్స్ గురించి బాగా విన్నా, నన్ను బాగా డిస్టర్బ్ చేసినాయి. వాటిలో నెంబర్ 1, తన కన్న కూతుర్ని కంటికి రెప్పలా కాపాడుకొని వస్తున్న ఒక తండ్రి తనకి చెయ్యి బాగలేకపోయినా అప్పు చేసి మరీ తనని విద్యావంతురాలని చేయాలనుకున్న ఒక తండ్రి కలని ప్రేమ అనే పేరుతో ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేకపోయినా, స్టడీస్ ఇంకా కంప్లీట్ అవ్వకపోయినా ఇంట్లో వాళ్ళని పక్కన పెట్టి ఇంట్లో నుంచి వెళ్ళిపోయి టెంపుల్లో పెళ్లి చేసుకున్న ఒక అమ్మాయి కథ. నెంబర్ 2, తన కామ వాంఛ కోసం 37 సంవత్సరాల ఒక ఆంటీ 17 సంవత్సరాల మైనర్ అబ్బాయితో ఇల్లీగల్ అఫైర్ పెట్టుకొని తన భర్తను కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన తన అత్తను చంపడానికి సిద్ధమైన ఒక కఠినోత్మరాలు. నెంబర్ 3, ప్రేమించి పెళ్లి చేసుకున్నా కూడా ఇంట్లో ఉన్న హస్బెండ్ రెస్పాన్సిబిలిటీస్ తీసుకోకుండా అప్పులు చేసి తిరుగుతుంటే ఏం చేయాలో తెలియని ఒక భార్య నిస్సహాయ స్థితిలో తన కడుపున పుట్టిన ఇద్దరు పిల్లల్ని చంపుకొని తన చేతులతో తను కూడా సూసైడ్ చేసుకొని చనిపోయింది. ఈ 3 ఇన్సిడెంట్స్ నన్ను ఎంతో బాధ పెట్టాయి. దీని ద్వారా నేను పబ్లిక్ కొంచెం అవేర్నెస్ ఇద్దామని ఈ వీడియోలో నా దృఢ సంకల్పంతో ఈ వీడియో నేను చేస్తున్నా. తిరుపతి జిల్లా పుత్తూరు మండలానికి చెందిన హేమ అనే ఒక అమ్మాయి తన గ్రామానికి చెందిన కిషోర్ అనే ఒక అబ్బాయిని ప్రేమిస్తుంది. తను ఇంకా స్టడీస్లోనే ఉన్నది, స్టడీస్ ఇంకా కంప్లీట్ కాలేదు, చిన్నపిల్లనే. అండ్ తన ఫాదర్కి చేయి సరిగ్గా లేకపోయినా ఎంతో అప్పు చేసి తన ఇద్దరు పిల్లల్ని ఎంత కష్టపడైనా చదివించాలని ఒక తండ్రి కల. ఇప్పుడు ప్రేమ అనే ఒక రోగం వాళ్ళ ఇంట్లోకి ఎగబాకింది. తల్లిదండ్రులు మాకు ఇష్టం లేదు, నువ్వు ఇలా చేయొద్దు, నీ స్టడీస్ మీద ఫస్ట్ ఫోకస్ చేయి, ఈ ప్రేమ దోమ అని పక్కన పెట్టు అని తల్లిదండ్రులు ఎంత మొత్తుకున్నా వాళ్ళ మాటలు పెడచెవిన పెట్టి వాళ్ళని ధిక్కారంగా మాట్లాడి ఇంట్లో నుంచి వెళ్ళిపోయి తను ప్రేమించిన వ్యక్తితో టెంపుల్లో పెళ్లి చేసుకున్న ఒక అమ్మాయి.
ఇది తెలిసిన తల్లిదండ్రులు ఏం చేయాలో తెలియక క్షోభకి గురై తన కన్న కూతురు బతికుండంగానే వాళ్ళకి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకుందనే ఒకే ఒక్క రీజన్తో తను బతికుండగానే తన చిత్రపటానికి కర్మకాండాలు చేసినారు. తండ్రి ఎంత బాధపడి ఎంత క్షోభ నరకం అనుభవించుంటే తన కూతురు బతుకుండగానే ఈ డెసిషన్ తీసుకుంటాడో అర్థం చేసుకోండి. తను కర్మకాండాలు చేయడం ఒకటే కాకుండా ఆ ఊర్లో వాళ్ళకి భోజనాలు కూడా పెట్టారు. ట్విస్ట్ ఏంటంటే ఆ ఊర్లో వాళ్ళు వచ్చి కడుపు నిండా భోజనాలు తిన్న కూడా తిన్నారు. నేను నిన్నే అడుగుతున్నా, ఈ వీడియో చూసే వాళ్ళు నిన్నే అడుగుతున్నా, ప్రేమించి ఇంకా స్టడీస్ కూడా కంప్లీట్ చేయకుండా అమ్మాయి ఇంట్లో నుంచి వెళ్ళిపోయి తన కన్న తల్లిదండ్రులకు ఇష్టం లేకుండా ఉన్న పెళ్ళిని చేసుకోవడమా? కూతురు బతికుండగానే కర్మకాండలు చేసి ఊర్లో వాళ్ళకి భోజనాలు పెట్టిన తండ్రిది మిస్టేకా? ఇద్దరిలో ఎవరిది మిస్టేకో మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా దృష్టిలో పేరెంట్స్ మనకి ఎంతో కొంత, అంటే చిన్నప్పటి నుంచి నువ్వు పుట్టిన పసికందు నుంచి నిన్ను ఎత్తుకొని పెంచి ఇన్ని సంవత్సరాలు నిన్ను ఈ లెవెల్ వరకు తీసుకొచ్చిన పేరెంట్స్కి నీ మీద ఎంతో కొంత కన్సర్న్ ఉంటుంది. వాళ్ళు చెప్పే మాటల్లో ఎంతో కొంత నిజం ఉంటుంది. అవతల తను ప్రేమించిన అబ్బాయి ఒక మంచి పొజిషన్లో ఉండి మంచిగా ఎర్న్ చేసుకొని తన కూతుర్ని మంచిగా చూసుకుంటాడు అనే ధీమా పేరెంట్స్లో ఉంటే ఏ లవ్ మ్యారేజ్కి పేరెంట్స్ నో చెప్పరు, మోస్ట్లీ చెప్పరు. కానీ తన కన్న తండ్రికి చేయి బాగాలేకపోయినా అప్పు చేసి మరీ చదివిస్తున్న తండ్రిని పెడచెవిన పెట్టి తను ప్రేమ ప్రేమ అనే ఒక అఫెక్షన్ ఏంటంటే, తను ఇప్పుడు కాలేజ్ టైంలో ఉంది. ఈ టైంలో ఏమవుతుందంటే ఆపోజిట్ జెండర్ మీద మేల్కి కానీ ఫీమేల్కి కానీ అఫెక్షన్స్ ఉంటాయి, వాళ్ళకి అట్రాక్షన్స్ ఉంటాయి. ఇది జస్ట్ అట్రాక్షనే, ఈ వయసులో వచ్చేది ప్రేమ కాదు. మీరు స్టడీస్ కంప్లీట్ చేసుకొని జాబులు చేసి ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ తీసుకున్నప్పుడు మీకు ప్రేమ value, family value, responsibility value తెలుస్తుంది. ఆ టైంలోనే మీకు ఏది మంచో ఏది చెడో అర్థమవుతుంది. ఈ చదువుకునే టైంలో మీకు మంచికి చెడుకి ఉన్న డిఫరెన్స్, ఆ బార్డర్ లైన్ ఏదైతే ఉంటుందో అది అర్థం చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. ఈ ఇన్సిడెంట్లో మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ బాక్స్లో పక్కా తెలియజేయండి. కవిత అనే 37 సంవత్సరాల ఆంటీ తన కామ వాంఛతో తీరని కోరికలతో 17 సంవత్సరాల మైనర్ అబ్బాయితో ఇల్లీగల్ అఫైర్ పెట్టుకునింది. కవిత అనే ఆంటీకి ఆల్రెడీ పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. తన ఇంట్లో ఉన్న అత్తకి తన భర్తకి ఈ విషయం తెలిసి చాలాసార్లు చెప్పి చూశారు, ఈ పనులన్నీ మానుకొని పద్ధతిగా ఉండమని. కానీ సుఖాలకు మరిగిన ఈ ఆంటీ చివరికి తన భర్తని, తన కంటికి రెప్పలా చూసుకోవాల్సిన తన అత్తని చంపేయడానికి సిద్ధమైంది. ఆ అబ్బాయితో కలిసి ప్లాన్ చేసింది. చివరికి అత్తని చంపేయడానికి పగడ్బందీగా ప్లాన్ రెడీ చేసుకున్నారు.
ఏమో అదృష్టవశాత్తు అత్త తప్పించుకునింది. చంపబోయే టైంలో కేకలేయడంతో ఆ అబ్బాయి అక్కడి నుంచి పరారైపోయాడు. పోలీసులు ఈ విషయం తెలుసుకొని ఇన్వెస్టిగేట్ చేసి ఆ అబ్బాయిని అయితే పట్టుకున్నాడు. ప్రజెంట్ అయితే ఈ ఆంటీ పరారీలో ఉన్నది. చూడండి, తనకున్న కామ వాంఛతో ఆల్రెడీ పెళ్ళయి ఇద్దరు పిల్లలు ఉన్న ఒక ఆంటీ 17 సంవత్సరాల మైనర్ అబ్బాయితో ఇల్లీగల్ అఫైర్ పెట్టుకుని చివరికి భర్తని తన కంటికి రెప్పలా చూసుకోవాల్సిన అత్తని చంపేదాకా వెళ్ళిందంటే ఈమె మైండ్ సెట్ ఏ విధంగా ఉందో మీరే అర్థం చేసుకోండి. ఏ విధంగా వెళ్ళిపోయిందో చివరికి చంపేదాకా. ఒక్కటైతే నిజం, చంపిన తర్వాత మీరు ఎట్లా పట్టుబడతారు. ఎవరు తప్పు చేసినా ఖచ్చితంగా పట్టుబడిపోతారు. పట్టుబడ్డాక మీరేమైనా సుఖంగా ఉంటారా? పోయి జైల్లో కూర్చొని చెప్పకూడదు తినాల. ఈ చిన్న లాజిక్ మీకు ఎందుకు అర్థం కావట్లేదో నాకు అర్థం కాల. మీకు భర్తతో ఏమైనా ఇష్యూస్ ఉన్నా, ఇంట్లో అత్తలతో ఏమైనా ఇష్యూస్ ఉన్నా, డైవర్స్ అనే ఒక ఆప్షన్ ఉంది, కూర్చొని మాట్లాడే ఆప్షన్ ఒక ఆప్షన్ ఉంది. అంతేగాని ఇట్లా చంపడానికి సిద్ధమైపోయి వాళ్ళని పొట్టన పెట్టుకోవద్దు. మీరు జైల్లోకి వెళ్ళిపోయి నీ కడుపును పుట్టిన నీ పిల్లలకి అన్యాయం చేయొద్దు. ఇది సెకండ్ ఇన్సిడెంట్. ప్రేమించి పెళ్లి చేసుకున్న పాపానికి చివరికి తన కడుపున పుట్టిన ఇద్దరు బిడ్డల్ని చంపి తను కూడా చనిపోయే సిచ్యువేషన్ వచ్చిందంటే అసలు ఇంత వరస్ట్ సిచ్యువేషన్ ఎవరికి రాకూడదు, ఎవరు కోరుకోరు కూడా. మ్యాటర్ ఏంటంటే, పద్మ అనే ఒక అమ్మాయి డిగ్రీ టైంలో ఉండగా శివశంకర్ అనే ఒక వ్యక్తిని ప్రేమిస్తుంది. కాలేజ్ టైంలో ఇంట్లో వాళ్ళు చెప్పి చూస్తారు, ఈ టైంలో ఇది కరెక్ట్ కాదు, నువ్వు చేసే డెసిషన్ తప్పుందమ్మా, మార్చుకో అని చెప్పి చూసినారు. కానీ వినలా. ప్రేమ ఎక్కువై కన్న తల్లిదండ్రులని పక్కన పెట్టి 2019లో శివశంకర్తో పెళ్లి చేసుకునింది. పెళ్ళైన తర్వాత శివశంకర్ ఊరంతా అప్పులు చేసి పని చేయకుండా తిరగడం మొదలుపెట్టాడు. ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ తీసుకోలే. సో ఫ్యామిలీ భారం మొత్తం, పిల్లల స్కూల్ ఫీజులు, ఇంట్లో ఖర్చులు, డ్వాక్రా కట్టాల్సిన పొదుపు, ఈఎంఐలు, అంతా భారం పద్మ మీదే పడిపోయింది. వీళ్ళకి ఇద్దరు ఆడపిల్లలు. అండ్ తను ఈ అప్పులు కట్టడానికే తనకి సరిపోయేది. ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ తీసుకొని అప్పులు కట్టమని అడిగినందుకు భర్త నేను పని చేయలేను, అప్పులు కట్టలేను అని ధిక్కారంగా మాట్లాడాడు. ఇవన్నీ చూసి మానసికంగా కుంగిపోయిన పద్మ చివరికి తనకి ఎలాంటి ఆప్షన్ లేక, ఎవరికి చెప్పుకోవాలో తెలియక తన కడుపున పుట్టిన ఇద్దరు బిడ్డల్ని తన చేతులతో తానే చంపి తను కూడా ఆత్మహత్య చేసుకొని చనిపోయింది.
అంతే కదా అనుకుంటే చనిపోయే ముందు తన భర్తకి ఒక లేఖ రాసింది. ప్రేమించి పెళ్లి చేసుకొని ఇంట్లో వాళ్ళని ధిక్కరించి బయటికి వచ్చేసిన నాలాంటి అమ్మాయిలకి ఇది ఒక గుణపాఠం. అండ్ శివశంకర్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు నేను ఎన్ని కష్టాలు పడ్డానో నాకే తెలుసు. నా కడుపున పుట్టిన బిడ్డలు కూడా అన్ని కష్టాలు అనుభవించారు. సో దయచేసి ఈ ఇన్సిడెంట్ చాలామందికి గుణపాఠం కావాలని తన లేఖలో మెన్షన్ చేసింది. ఇంకో విషయం ఏం మెన్షన్ చేసిందంటే, నాకు తెలుసు నువ్వు రెండో పెళ్ళి చేసుకుంటావని, ఇప్పుడైనా సెటిల్ అయ్యి పెళ్ళి చేసుకో అని కూడా మెన్షన్ చేసింది. అంటే ఆమె ఎంత మానసిక క్షోభకి గురై తన కన్న తల్లిదండ్రులకు కూడా ఈ విషయం చెప్పుకోలేక, ఎందుకంటే ఆల్రెడీ ఇంట్లో నుంచి బయటకు వచ్చేసింది. డిగ్రీ టైంలోనే 2019లో పెళ్లి చేసుకునింది ఇంట్లో వాళ్ళని కాదని. ఇవన్నీ ఆమె మైండ్లో రన్ అయ్యాయి. తన కన్న తల్లిదండ్రుల్ని వదిలేసి వచ్చిన అమ్మాయి తన కడుపున పుట్టిన ఇద్దరు పిల్లల్ని తన చేతులతో తను చంపుకుంటున్నప్పుడు ఎంత నరకము, ఎంత క్షోభ అనుభవించి ఉంటుందో అర్థం చేసుకోండి. మీరు ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ తీసుకోలేకుంటే దయచేసి లవ్వు లవడా అని పెళ్ళిళ్ళు చేసుకోవద్దు. ఇలా ఇద్దరు చిన్న బిడ్డలు ఇద్దరిని అండ్ ఆ అమ్మాయిని కడుపును పెట్టుకున్నాడు చంపేసి ఇప్పుడు తను చంపలేదు, ఇండైరెక్ట్గా వాళ్ళ చావుకి తనే కారణం. సో ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ తీసుకోలేకుంటే పెళ్ళిళ్ళు చేసుకోవద్దు. కొంతమంది బతుకుల నాశనానికి కారణమైతే మీరు కావద్దు. ఈ మూడు ఇన్సిడెంట్స్లో నాకు అనిపించింది ఒకటే, ప్రతిరోజు మనం న్యూస్లు చూస్తాం, స్కిప్ చేస్తాం, కానీ సొసైటీ ఎంత నలిగిపోతుందో, ఎంత ఇంపాక్ట్ ఉంటుందో. సో దయచేసి ఇంట్లో ఉన్న పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా కానీ ఒక్కసారి మీరు ఏదైనా మిస్టేక్ చేయాలనుకుంటే మీ ఫ్యామిలీని ఒకసారి థింక్ చేసి వాళ్ళ బాగోగులు చూసి అప్పుడు మిస్టేక్ చేయాలనే ఆలోచన మైండ్లోకి తెచ్చుకోండి. నేను ఒక్కటే చెప్తున్నా, మీరు ఎలాంటి తప్పు చేసినా పట్టుబడిపోతారు, అదొక్కటి మైండ్లో పెట్టుకోండి. నీ family end of the day మీతో ఉంటుంది, అంతేగాని సొసైటీలో ఎవరు మీతో ఉండరు. సో దయచేసి ఈ మూడు ఇన్సిడెంట్ కొంతమందికైనా అవేర్నెస్ కల్పించి, తప్పు చేయాలి, నా ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ నేను తీసుకోను, నా కూతుర్ని నేను చక్కగా పెంచుకున్నాను, ఇప్పుడు నన్ను వాళ్ళు మోసం చేసి ప్రేమ అనే పేరుతో పెళ్ళిళ్ళు చేసుకుని వెళ్ళిపోయినారు, ఇలాంటి కన్న కూతుర్లకి ఈ వీడియో ఒక గుణపాఠంలా మారాలని నేను కోరుకుంటున్నా. దయచేసి వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. ఇన్ఫర్మేటివ్ వీడియో వెళ్ళాలా, మీరు ఎన్నో కామెడీ వీడియోలు, క్రింజ్ వీడియోలు షేర్ చేసి ఉంటారు, ఇలాంటి వీడియోని కూడా షేర్ చేయండి. నేను మీ మోహన్ ఎక్స్ రోస్ట్. ఈ వీడియో ఇంతే సమాప్తం. నెక్స్ట్ వీడియోతో, నెక్స్ట్ ఇన్ఫర్మేటివ్ కంటెంట్తో మీ ముందుకు వచ్చేస్తా. Thank you.